యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా జ్ఞానానందభయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. KANYA RASI వారికి ధనయోగాలు సిద్ధించడానికై ఏ దేవతార్చన చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది, మరి పరిహారాలు ఏమిటి అనేటువంటిది వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. KANYA RASI వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి ఏమిటి KANYA RASI వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. భోగభాగ్యములను సుఖములను అనుభవించేటువంటి వారు, మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, అలాగే సత్యవంతులు. మరి విశేషంగా వీరికి ప్రకృతి నందు అమితమైనటువంటి ఆసక్తి, హిందూ విహారయాత్రలలో పాల్గొనడానికి అమితమైనటువంటి ఆసక్తులుగా ఉంటారు. అలాగే వీరికి కామమనే కోరికలు చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఇతర ప్రదేశముల యందు నివసించడానికి అమితంగా ఇష్టపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు. అలాగే ధర్మ కార్యక్రమములు కూడా చేసేటువంటి వారు. నృత్య, గీత, వాయిద్య, పుస్తక, చిత్రలేఖనాది విశేషమైనటువంటి రంగాలలో మంచి ప్రావీణ్యులుగా ఉంటారు. అలాగే విశేషంగా వీరికి మంచి వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా ఈ KANYA RASI వారు కలిగి ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. KANYA RASI వారికి ధనయోగాలు సిద్ధించడానికై ఏ దేవతార్చన చేసుకోవాలయ్యా అని గనక చూసుకున్నట్లయితే KANYA RASI వారు విశేషంగా లక్ష్మీనారాయణులను గనక ప్రతి శుక్రవారము ఆరాధన చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ధనయోగాలు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణుల స్వామివారి యొక్క చిత్రపటము ఇంట్లో ఏర్పాటు చేసుకొని చక్కగా ప్రతి శుక్రవారమును కూడా విశేషంగా తులసి మాల సమర్పించడము, అలాగే అక్కడ ఆవు నేతితో ఎర్రని రంగు గల ఒత్తితో దీపారాధన చేసి చక్కగా లక్ష్మీ స్తోత్ర పారాయణము, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకొని కనకధార స్తోత్ర పారాయణం కూడా చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా ధనయోగాలు అనేటువంటివి ఈ రాశి వారికి సిద్ధిస్తాయి. మరి శుక్రవారము రోజున విశేషంగా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. ఇక ఈ కన్యా రాశీనాథుడైనటువంటి బుధుడి యొక్క అనుగ్రహం పొందడానికై బుధవారము రోజున విశేషంగా ఆకుపచ్చని రంగు గల ఏమిటి వస్త్రములు బుధగ్రహానికి సమర్పించడము, అలాగే తులసీ దళములు సమర్పించడము, పెసర్లతో చేసినటువంటి పిండి పదార్థములు, ఆకుపచ్చని రంగు గల వస్త్రములు బ్రాహ్మణోత్తములకు, పేదలకు, పిల్లలకు దానం చేయడం యోగకారకమైనటువంటిది. అలాగే బుధగ్రహము దగ్గర విశేషంగా ఆవు నేతితో ఆకుపచ్చని రంగు గల వస్త్రంతో ఒత్తిగా తయారు చేసి దీపారాధన చేసుకోవడం, ప్రతి బుధవారం బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం యోగకారకమైనటువంటి ఫలితములను ఇస్తుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే KANYA RASI వారికి ధనయోగాలు తప్పకుండా సిద్ధిస్తాయి. అలాగే మరి ధనయోగకారకుడైనటువంటి బృహస్పతి దేవగురువు యొక్క అనుగ్రహం కూడా లభించడానికి దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేసుకోవడం, లేదా విద్య నేర్పినటువంటి గురువులు, ఆచార్యులు, మంత్రోపదేశం చేసినటువంటి స్వామీజీలను కానివ్వండి, వారి యొక్క పాదసేవ చేసుకోవడము, వారి యొక్క నామస్మరణ చేసుకోవడము, అలాగే వారికి తమకు తోచిన విధంగా వస్త్ర దక్షిణ తాంబూలాదులు సమర్పించి వారి యొక్క ఆశీర్వచనములు తీసుకున్నట్లయితే తప్పకుండా దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ప్రతి గురువారం రోజున విశేషంగా పసుపు రంగు గల వస్త్రములు తమకు తోచిన విధంగా సమర్పించడం, ఎవరికైనా సమర్పించడం, పసుపు రంగు గల పండ్లు సమర్పించడం, శనగలతో కూడినటువంటి ప్రసాదములు ఏవైతే ఉన్నాయో దేవాలయ ప్రాంగణంలో పంచడం, ఆవులకు తినిపించడం ద్వారా కూడా గురుగ్రహం అనేటువంటిది ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పాటు చేసి మీ యొక్క ధనయోగాలు సిద్ధించడానికై తప్పకుండా ఉపకరిస్తుంది. విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక తొమ్మిది సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ తొమ్మిది శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా తొమ్మిది శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము తొమ్మిది పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి నూట ఎనిమిది నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు గం ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచ సౌగంధికములు అని చెప్పి ఉంటాయి. ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో రెండు ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.